చేతులు చూచా, పిడికిడ ఇమిడే అడుగే చూచా.
పద్మాల వంటి పదములు చూచా, కదలి వచ్చే బొమ్మను చూచా.
ఎన్నడు చూడని అందము చూచా, నా మనసే తనకు అర్పించేశా.
ఆకాశరాజు పుత్రిక ఆమె పద్మావతి అని పేరు కలది.
ఆ పడతి తనకు పెళ్లి చేసి ముచ్చట కాస్త తీర్చుకొను.
రాజులతోటి బియ్యమందగా సిరి సంపదలే లేని
పూర్వజన్మ వృత్తాంతం అంతా కూడా చెప్పుకొస్తానన్నాడు కదా. రామావతారంలో అమ్మాయి ఎవరు మాట్లాడకండి, కాసేపు ఇక్కడ ఉండండి, హనుమానసి ఇక్కడ ఉంచండి. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టాడు. చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. ఆ అగ్ని పరీక్షలో సీతామాతకి బదులుగా అగ్నిదేవుడు వేదవతిని పంపించాడు. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది యశోదమాత. కృష్ణ పరమాత్మ 8 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని ఆ వాపోయేటప్పటికి నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే ఒకలామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాడు. మళ్ళా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు. ఎరుకల సాని వేషం వేసుకొని ఒప్పించాలి.
చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
అయ్యా విన్నారుగా, జరిగింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది, జరిగిపోయిందని చెప్పుద్దట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు.
సోదోయమ్మ సోది.
మీ పద్మావతి కోసం అయ్యా కేకేస్తారా మరి? అమ్మా రండమ్మా ఎరకల సాని,
కట్టకానుకలు బాగా ఇప్పించు తల్లి,
మంచి గిరాకీ తగిలింది లేరా?
బాగా కట్టకానుకలు ఇప్పించమ్మా.
బాగా చెబితే బాగా ఇస్తారమ్మా.
వారి మనసులో మాట ఇట్టే చెప్తా తల్లి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఎరుకల సాని మంచి మంచి వాక్కులేమని చెప్పి ముందుగా మూల దేవతలకు మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతా ఉంది. సోది చెబుతామమ్మ
అమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు.
విజయవాడలో గల శ్రీ రాజరాజేశ్వరి మాత పలుకు.
పలుకోయమ్మ పలుకు. కోకెంత చక్కనే నారాప ఎరుకలకు కోకకు కోసిండు కొని పోసినారు. రవికెంత చక్కనే నారాప ఎరుకలకు రవికకు రత్నాలు స్థాపించినారు.
చెప్పొచ్చిందట. చాలా బహుమతులు ఇచ్చారట, చాలా బాగా చెప్పిందని చెప్పి అనేక రకాల బహుమతులు ఇచ్చారట. మరి విజయవాడ వాస్తవ్యులు ఎలాంటి, విజయవాడ మహారాజు గారు ఎలాంటి బహుమతులు ఇస్తున్నారు ఎరుకల సారికి? అయ్యా, ఈ ఎరుకల సాని మానవ మాత్రాలు మట్టుకు అనుకోబాకండి అయ్యా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసుడే ఈ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఈ పద్మావతిని పరిణయమాడాలనే ఉద్దేశంతో. మీ పేరేంటమ్మా? నాకు పార్వతి కదా మీకు చెప్పింది, శ్రీ చీరాల. ఇంటి పేరు తెలుసా? అలాంటి వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని ప్రోత్సహించి చెప్పిన వారందరికీ కూడా సర్వేశ్వరుడు సర్వదా కాపాడుతూ శుభాశీస్సులు మంగళాశాసనములు అందజేయుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.
సప్తమి, రథ సప్తమి లాగా భాను సప్తమి మరేమో వైశాఖ మాసం విష్ణు మాసం, ఏ పూజ అయినా కూడా వైశాఖ మాసంలో ఎక్కువగా ఉంటుంది.
లేదమ్మా, అయినా కూడా అయినా కూడా అండి, అసలు పెళ్ళి అంటే ఏంటండి? 3 ముళ్ళు 7 అడుగులు, 2 జీవితాలు నిండు నూరేళ్ళుండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మనకి ధర్మ సందేహాలు ఉంటాయి లోపల. పైకి ఎలా ఒప్పుకున్నా అయ్యో కొంచెం లోపల మనసులో ధర్మ సందేహాలు ఉంటాయి కదా, తెలుసుకుందాము.
అన్నీ తీర్చుకొని ఇచ్చుకున్నారనుకోండి ఆనందంగా ఉంటుంది.
ముందుగా పెళ్లి మాటలు పలకడానికి వచ్చిన వకుళామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకేమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
అమ్మా, మా శ్రీనివాసుడు నలుపు కాదండి, నీలమేఘ శ్యాముడు, 3 లోకాలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాలే అనంత పద్మనాభుడు, 1000 నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి.
సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు. రామాన్న ప్రభాల కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి ఇలాంటి దివ్య పురుషుడు. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారయ్యా?
కొద్దిగా కొద్దిగా అండి.
అయ్యా కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
ఈ రోజుల్లో ఆడపిల్లలు ఎంత డిమాండ్గా ఉందండి అబ్బాయి.
మాకేం కట్నాలు వద్దయ్యా.
పోన్లేండి,
కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు అక్కర్లా.
ఎంత మంచివారమ్మా.
14 లోకాలు మా అబ్బాయి ఉన్నాయి. మీ అమ్మాయికి 14 లోకాలకి అధిపతురాలు అవుతుంది. దాంట్లో ఏమి ఆలోచించాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే మేము చెప్పేది 14 లోకాలకి తగినట్లుగా చక్కగా పెళ్లి చేసి పుట్టింటిగా సారి ఘనంగా పెట్టి చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి అమ్మాయికి. పుట్టింటి సారి ఘనంగా పెట్టి అత్తవారింటికి పంపించండి.
సరేనమ్మా, అలాగే మేము కూడా అడగకూడదు అనుకుంటూ ఒక మాట అడుగుతున్నాము.
7 వారాల నగలు ఎందుకు చెప్పామంటే ఆకాశరాజు ధరణీదేవి దంపతులు 14 లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి, మీకొస్తే మాట ఒకటి మాకొస్తే ఒకటి, ఎవరికి రాకూడదు.
మరి అలాగే మీకు కూడా మాట రాకూడదు కదమ్మా. అందరూ అడుగుతారు కదా, మీ ఆడపిల్లకి వాళ్ళేం పెట్టారు, 14 లోకాలు అంటున్నారు వాళ్ళయి, మరి వాళ్ళేం పెట్టారని మమ్మల్ని కూడా అడుగుతారు కదా, మీకు కూడా మాట రాకూడదు కదమ్మా.
అంతే కదమ్మా, మాకెందుకు మాట?
మరి మా పిల్లకి మీరేం పెడతారమ్మా?
మేము నెలకి సరిపడా పెట్టుకుంటామమ్మా.
అబ్బాబ్బాబ్బాబ్బా
1వ తారీఖు పెట్టుకున్నాక మా వాళ్ళ 1వ తారీఖు పెట్టుకున్నట్టుగా పెట్టుకుంటాం.
అబ్బాబ్బాబ్బా, ఎంత సంతోషంగా ఉందండి.
మాకెందుకమ్మా, 14 లోకాలకి తగినట్లుగా పెట్టుకుంటాం అంగరంగ వైభవం.
అలాగే అమ్మా, అలాగే తెలియాలి కదా మాకు, మా చుట్టుప్రక్కల వాళ్ళకు కూడా తెలియాలి కదా మీ ఆడపిల్లకి ఏం పెట్టారు అని చెప్పడానికమ్మా.
అట్లాగే అట్లాగే
మా కోసం కాదు ఇది కూడా అమ్మా.
అట్లాగే.
వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చెప్పుకున్నారు కదా, మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళు ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ. అమ్మా, మా పద్మావతీదేవిది చంద్రబింబం వంటి ముఖవచ్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో విలసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవి అంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలను భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా చెయ్యకపోయినా చక్కగా ఆకాశం అంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగంలో ఇంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన బంధుజనాలందరూ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి.
ఏడుకొండలవాడ
ఏడుకొండలవాడ
రమణ గోవింద గోవింద.
అయ్యా, మా శ్రీనివాసుడు కోరుకుండేది కట్నాలు కానుకలు మేడల మిద్దెలు కాదండి. ఆయన కోరుకుండేవి కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశం అయిపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను అని సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాం.
పద్మావతీదేవి పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద.
మా శుభలేఖ దేవుడి దగ్గర పెట్టుకొని మళ్ళా మీరు తీసుకున్న వాళ్ళు మీరు ఇవ్వండి అమ్మా. మేము చెప్పే మాట్లాడుతూ పిల్లల్ని కొద్దిగా పక్క కూర్చోబెట్టుకోండి, కాళ్ళు తగలకుండా.
నివాసులైన
వకుళామాత స్థానంలో ఉన్న మేము మా ప్రియపుత్రుడు శ్రీనివాసునికి
వకుళామాత స్థానంలో ఉన్న
మా ప్రియపుత్రుడు
నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల
నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల ప్రథమ కుమార్తె అలివేలు మంగ తాయారిని, ద్వితీయ కుమార్తె పద్మావతి దేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు
ప్రథమ కుమార్తె అలివేలు మంగ తాయారుని, ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని కన్యాదానము స్వీకరించుటకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభ ముహూర్తమునకు ఇదియే మా అంగీకారము తెలుపు శుభలగ్న పత్రిక.
ఇదే మా అంగీకారం తెలుపు లగ్న పత్రిక.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద
తెలిసి ఆనందంగా శ్రీనివాసుని దగ్గరికి వచ్చాడు. శ్రీనివాసుడు అంటున్నాడు, పెళ్ళైతే బాగానే ఉందయ్యా, ప్రస్తుతానికి లక్ష్మీదేవి నా దగ్గర లేదు, చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా అనేటప్పటికీ నారద మహర్షి చెబుతున్నాడు, మీ కళ్యాణం అంటేనే లోక కళ్యాణం, మీరు అడిగితే ఎవరైనా కాదంటారా అని సలహా ఇచ్చి స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ కూడా సమావేశపరిచారండి. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేర స్వామిని అందరినీ కూడా ఆహ్వానపరిచారు. వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేరస్వామి. కుబేరస్వామిని అప్పడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడు, ధనం ఇస్తాను, నాకు ఫలితం ఏమిటి ఇచ్చినందుకు అని అడుగుతున్నాడు. శ్రీనివాసుడు చెప్తున్నాడు, కలియుగాంతం వరకు కూడా నేను వడ్డీ కడుతూనే ఉంటాను, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ అప్పుడు ఆనందంగా ధనరాశులు ఇచ్చారండి. ఆనాడు 18 లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారట కుబేరస్వామి శ్రీనివాసునికి. ఇప్పుడు ఎంత వడ్డీ కడుతున్నాడండి? 18 లక్షలు ఇస్తే, లక్షల్లో ఇస్తే కోట్లల్లో వడ్డీ పొందుతున్నాడు.
కోట్లలో వడ్డీ ఇస్తున్నాడు శ్రీనివాసుడు, పొందుతున్నాడు కుబేరస్వామి. 10,000 వడ్డీలు, 20,000 వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుంది. ఆ సంచిలో ధనం సమర్పించి స్వామివారి కళ్యాణానికి అని చెప్పి ముఖ్యమైన కోరిక కూడా విన్నవించుకోండి. కలియుగదయమైన శ్రీనివాసుడు మన కోరికలు తప్పక తీర్చే భగవానుడు. అలాంటి వాని కళ్యాణానికి ఉపయోగిస్తామమ్మా ఆ ధనాన్ని. ఏడుకొండలవాడ వెంకటరమణ.
అర్చన చేసినవాడు తపస్యాసము కాచినవాడు రాముని కోదండ రాముడు కొలువై ఉదయము మనకు రాముని దయయుండే వరకు, రాముని దయయుండే వరకు. జై Siva Kesava శ్రీ జగన్నాథ హరి.
14 లోకాలనే బిడ్డలేనైనా 14 లోకాలు పిలవమనేటప్పటికీ గరుత్మంత స్వామికి అప్పగిస్తారండి శుభలేఖలు. జై మహావీర గరుత్మంత స్వామికి జై, గరుడాళ్వార్లకు జై, గరుడాళ్వార్లకు.
పేద గొప్ప భేదము లేదు, దేవుని పెళ్ళికి అందరు పెద్దలే.
శ్రీనివాసుడే మనసున తలవక గరుత్మంతుడే అరము చదవగా
పెద్దలందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసిరిగా.
ఆకాశరాజు కబురే పంపక పెళ్లికి అందరూ తరలెనుగా.
కోమలామాత ఎగిరే వచ్చి గుమ్మడి పండు దిష్టి తీసే.
ముందుగా తల్లికి నమస్కరించేందును నంది వాహనమెక్కెనుగా.
సరస్వతి బ్రహ్మదేవుడు హంసవాహనం ఎక్కెనుగా.
శశీంద్రుడు తార బృహస్పతి యముడు వాయువు వరుణ దేవుడు
సూర్యుడు చంద్రుడు అగ్నిదేవుడు భార్యలతోనే పయనమయ్యే.
గరుడ గంధర్వ యక్ష కిన్నెర నారద తుంబుర మహనీయులు
శ్రీనివాసుని కళ్యాణానికి ఆనందముతో
భక్తితో ఎదురే వెళ్ళి
ఆదిత్యుడే ఇంద్రగోరి శ్రీనివాసుని ఆహ్వానించే.
శ్రీనివాసుడే వందనమిడుతూ సుఖమునితోనే ఇటులనియే.
నిన్ను అనగా మాటలు కాదు, బంధుజనాలను ఒక పరికము.
సర్వం.
కాసుల మూటలతో వస్తున్నాడు కుబేర స్వామి. ఖగవాహన శ్రీ కుబేర స్వామికి, చిత్రలేఖ సమేత శ్రీ కుబేర స్వామికి.
ఇప్పుడే స్టార్ట్ చేశా. ఇప్పుడే స్టార్ట్ చేశానండి నేను.
స్వాగతం సుస్వాగతం.
శ్రీ శ్రీనివాసులకు స్వాగతం, శివకేశవులకు సుస్వాగతం.
అండపిండ బ్రహ్మాండములు కోటి బ్రహ్మాండ నాయకునకు అండపిండ బ్రహ్మాండములు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులు అండపిండ బ్రహ్మాండములు
అమ్మ ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, బాజా భజంత్రీలతో, పానకం కావిళ్లతో, పూల కావిళ్లతో, స్వీట్స్ కావిళ్లతో.